సార్.
ఈ కేసులో ఫిర్యాదుదారుడు ఎలమంచిలికి సంబంధించిన గీతాంజలి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ అండి. ఆయన వారి స్కూల్లో ఓపెన్ స్కూల్ ప్రారంభించడానికి అని చెప్పేసి ఆయన క్రిందటి నెల ఇక్కడ district coordinator open school society వారికి దరఖాస్తు చేయడం జరిగింది. ఈ దరఖాస్తుని హెడ్ ఆఫీసు గుంటూరులో వాళ్ళు అనుమతి ఇవ్వాలి. దానికి ప్రాసెస్ చేయడానికి అని చెప్పేసి ఈయన ఇక్కడ ఓ కుమార్ అని చెప్పేసి ఆయన ముద్దాయి ఇందులో కేసులో. ఆయన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఓపెన్ స్కూల్గా పనిచేస్తున్నారు. ఆయన ఈ పని చేయడానికి, ప్రాసెస్ చేయడానికి థర్టీ థౌజండ్ రూపీస్ లంచంగా అడిగారు. అది ఇవ్వడం ఇష్టం లేని ఆయన నిన్న మాకు వచ్చి ఏసీబీ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము దానికి సంబంధించి మా డీజీ ఏసీబీ గారు ఏసీబీ అనుమతి తీసుకొని ఈ కంప్లైంట్ని ప్రాసెస్ చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి ముద్దాయి ఓ కుమార్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు వారి ఆఫీస్లో ఈ ముప్పై వేల రూపాయలు లంచం తీసుకున్న తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈ థర్టీ థౌజండ్ రూపీస్ కూడా ఆయన ప్యాంటు జేబులో నుంచి స్వాధీనం పరుచుకున్నాము. సంబంధిత డాక్యుమెంట్స్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. తదుపరి వీరిని అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.